ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం ఏడు జతలు పాల్గొన్నాయి. దేవస్థాన చెల్లితో మొత్తం ఎనిమిది పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. కమిటీ నిర్ణయం మేరకు మొదటి కాడి వారు ఒంటి గంటకు రెడీగా ఉండాలా. మొదటి కాడి మాత్రమే కోర్టు లోపల పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. మిగిలిన జత వారు కాడి వదలకు ముందే కాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలా. ఈ యొక్క రాష్ట్రాన్ని అంతర్రాష్ట్ర నియమ నిబంధనల మేరకు సమయం ఇరవై నిమిషాలు. చర్నాకోలు నాలుగు మాత్రమే ఉపయోగించాలా. సారథులు ఏడు మంది మాత్రమే ఉండాలా. కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదు, మొద్దు కొరడాలు ఉపయోగించరాదు. అటు చివర ఇటు చివర లైన్ టచ్ అయిన తర్వాతనే మళ్ళాలండి, ముందు మళ్ళకూడదు దయచేసి. నీళ్లు కూడా బండ లైన్ టచ్ అయిన తర్వాత పోయాలా, నీళ్లు లోపల ఎవరు పోయకూడదు. ముందుగానే తెలియజేస్తున్నాము. పొరపాటున కర్ర తిప్పి కొట్టడం కానీ తోక పట్టడం కానీ చేస్తే కమిటీ నిర్ణయం మేరకు ఎక్కడ కొలత తీయమంటే అక్కడ కొలత తీస్తాం. అది కమిటీ నిర్ణయము, కమిటీ వారు గమనించుకోవాలి. డ్రాలో పాల్గొనాలని మొదటి పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారు. ఆరు. సాక్షావల్లి ఆశీస్సులతో కేబీఆర్ ఎంబుల్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా, గంభీర మేటూరుది.
నాలుగు నాలుగు
నాలుగు. సాక్షావల్లి ఆశీస్సులతో కేబీఆర్ ఎంబుల్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా, గున్నాబాయి గంగూబాయి. ఐదు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఉమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఒకటి. ఒంటి గంటకు రెడీగా ఉండనున్నా. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో తవ్వ రామాంజనేయ రెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. ఎనిమిది. నువ్వే తీసుకొచ్చింది. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా కంబైన్.
కదా సైడ్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మోరంరెడ్డి రఘురాం రెడ్డి గారు, ఇబ్రహీంపేట. శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ప్రొద్దుటూరు బాలాజీ ఇంటి ముందరలే మన ఇల్లుందే.
ప్రొద్దుటూరు అంటే అవి కాదు,
ఎర్రమరెడ్డి కాలనీలో.
అవి భాస్కర్ అనే వాళ్ళకి ఇచ్చినది మా ఐదు సంవత్సరం అప్పుడు ఇచ్చినాం.
మూడు.
దాని పక్కన ఇంకో మూడు కిలోమీటర్ నాగాపల్లి ఉంది. దాని పక్కన.
దేవస్థాన చీటి ఏడండి. డ్రాలో మొదటి జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలి ఒంటి గంటకు. రెండవ జతగా శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమైట్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మోరం రెడ్డి రఘురామరెడ్డి గారు. రెండవ నెంబర్గా శ్రీ సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలి. నాలుగవ నెంబర్గా శోక్షావల్లి ఆశీస్సులతో కేబీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా, గంభీర నేటూరు జత నాలుగవ నెంబర్గా రెడీగా ఉండాలి. గున్నాబాయి గంగూబాయి జత ఐదవ జతగా సిద్ధంగా ఉండాలండి. ఆరవ జతగా శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారు ఆరవ నెంబర్గా రెడీగా ఉండాలి. ఏడవ జతగా దేవస్థానం సిటీ, ఎనిమిదవ జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో తవ్వా రామాంజనేయ రెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు చివరి జతగా సిద్ధంగా ఉండాలండి.